నన్ను. ఆకులు పుష్కలంగా ఉన్నాయట, ఫలం మాత్రం లేదట. మీరందరూ చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, నాకన్నా మంచి బాగానే ఉన్నారు కాబట్టి నేను ఒక మాట అడుగుతాను. ఒక చెట్టు నిండా ఆకులు ఉన్నాయి, అది ఫలములు ఇవ్వవలసిన చెట్టు. చెట్టు నిండా ఏమున్నాయి? ఏమి లేవట. రైతుకేం లాభమా? చెట్టుకేం లాభమా? లాభమే. దాని వరకు ఒక ఉండదు. చెట్టు తనకు కావలసిన ఆహారాన్ని సముపార్జించుకొని బ్రతికి బట్ట కట్టి ఉండడానికి భూమి లోపల నీరు, తేమ వేర్ల ద్వారా తీసుకోవటం ఒక సోర్స్ అయితే, తన ఆకుల ద్వారా కూడా తీసుకోవటం కూడా ఒక source. Leaves are the richest source for the tree to receive something from the nature కదా. అంటే ఇది ఆకులు పుష్కలంగా ఉన్నాయంటే అర్థం ఏంటి? ఈ చెట్టుకు కావలసింది మాత్రం సమృద్ధిగా పొందుకుంటారు. రిసీవింగ్ అండ్ బేభత్సం, గివింగ్ ఏ జీరో. అంటే సృష్టిలో నుంచి, ప్రకృతిలోంచి, నేచర్లోంచి తనకు కావలసిన ఆహారాన్ని, కావలసిన పోషకాల్ని, బలాల్ని, ఏమంటే సూర్యుడి నుండి రకరకాలుగా ఇది తీసుకోవటంలో బేభత్సం. అంటే సాక్ష్యం నిలబెడితే ఏమేం పొందుకున్నారో వందలు చెప్తారు. మరి ప్రభులో కింద మేము ఎంత పొందుకున్నామండి, అది పొందుకున్నామండి, ఇది ఆకులు, పైగా అంజూరం తోటి పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి సైజులు, చుట్టుపక్కల పది చెట్లకి రావాల్సిందని ఇది లాగేసుకుంటుంది అవసరమైతే. అందుకనే పొందుకునే అనుభవాలు చూస్తేనేమో పుష్కలంగా ఉన్నాయట, తీరా ఇవ్వాల్సి వచ్చేప్పటికీ ఏం లేవు. యేసు దాన్ని మరెన్నటికీ ఫలింటూ ఫలింపకుందు కాక శపిస్తే వెంటనే తక్షణమే ఎండిపోయిందంట. అంటే ఫలించని చెట్టును చూస్తే యేసుకి ఎంత కోపం వస్తుంది, ఎంత తీవ్రంగా స్పందిస్తాడు. నువ్వు నిదానం చూస్తే ఎవరు నిలవగలడు ప్రభు అని చెప్పేసి ఏదో డైలాగులు కొట్టి బతికేస్తున్నావు తప్ప ఏది భక్తి, ఫలమేది? నువ్వు రక్షించబడ్డావు, ఎంతమంది రక్షణ నడిపించావు? చాలా భయంకరమైన వేష, రాహాబన వేష మొత్తం చుట్టబెట్టుకొచ్చింది బంధువులందరూ క్షణంలోనే. చాలా గౌరవప్రదమైన జీవితం, చాలా అద్భుతమైన జీవితం, మేము చాలా మర్యాదస్తుల జీవితం. ఓ జోజి చెప్పడానికి కిలోమీటర్ సాక్షి ఉంది, ఫలం సొన్న అన్ని ఆకులే. నిన్న కాక మొన్న మారిన మనిషి ఎంతమంది లాక్కొచ్చిందండి ప్రభులోకి. నేను మీ ప్రాణములను కాపాడిన కనుక మీరు కూడా నాకు ఉపకారం చేయమంది. ఏం కావాలి కోరుకో అన్నారు. నేను నా తండ్రి ఇంటి వారు, తల్లింటి వారు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, వారు కలిగిన వారు అందరూ రక్షణ పొందాలంట. అందరూ ఈ మిద్దె మీదకి రాగలిగితే పక్క, లేత నాకు సంబంధం లేదన్నారు. మొత్తం బంధుమిత్రులను లాక్కొచ్చి బీరకాయ పీసి చుట్టాలు మొత్తం తెచ్చి కూర్చోబెట్టేసింది. పట్టణం మీదకి దేవుని తీర్పు, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఈ మిద్దె కాపాడబడింది, మిద్దె మీద ఉన్న వారందరూ రక్షించబడ్డారు.